హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజు వీడియోలో అయితే నేను గ్రీన్ చికెన్ ఫ్రై చేశానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే చికెన్ ఫ్రై కోసం తీసుకుంటున్నానండి. ఇవన్నీ చూడండి, కరెక్ట్గా 7 పచ్చిమిర్చి ఉన్నాయండి. ఇవైతే తుంచేసేసుకుందాం. అడ్డం పడకుండా ఉంటాయండి, అందుకని తుంచేసేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఒక సగం కట్ట కొద్ది తీసుకున్నానండి. పుదీనా కొంచెం వాడింది ఇచ్చారండి నాకు. మీకైతే ఫ్రెష్గా దొరికితే అది వేసుకోండి. నాకైతే ఇదే దొరికింది ఈరోజు సండే కాబట్టి ఇంకేం చేస్తామని చెప్పి ఇదే వేస్తున్నానండి. చూడండి, కొత్తిమీర కూడా ఒక హాఫ్ తీసుకున్నానండి, హాఫ్ కట్ట ఇవి కూడా వేసుకున్నానండి. రెండు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఇవన్నీ పేస్ట్ చేసుకొని చూపిస్తానండి. పేస్ట్ అయితే రెడీ అయిందండి. చూడండి, ఇలా రెడీ మెత్తగా వేసుకున్నాను. చూసారా, ఇలా వేసుకోవాలండి. ఇదైతే ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే పోసుకుందాము. 1.5 స్పూన్ అండి. ఇప్పుడైతే కొంచెం ఆవాలు వేసుకున్నామండి. చిటపట అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నామండి. కరివేపాకు వేసుకున్నాము. ఆనియన్స్ బాగా వేపుకున్నామండి. తెలుసు కదండి, బ్రౌన్ కలర్ రావాలండి. పచ్చి పచ్చిగా వేగింది అనుకోండి కూర అయితే బాగుండదండి. అందుకని ఎప్పుడైనా ఆనియన్ అనేది బాగా బ్రౌన్ కలర్లో వచ్చేయాలండి. సన్నగా కట్ చేసుకోండి, దీనికైతే తొందరగా అయిపోతుంది ఈ ఫ్రైకి అయితే.
చూడండి, నేనైతే ఒక చిన్న కొమ్మ అల్లం, ఒక హాఫ్ గడ్డ తెల్లగడ్డ పచ్చ పచ్చగా దంచుకున్నానండి. మిక్సీకి అయితే లేదు, దంచి పెట్టుకున్నాను నేను. ఇందాక వేసాను కదండి పేస్ట్, ఇదైతే రెడీగా పెట్టుకున్నాను. మీకు ఎప్పుడు ఎలా చెప్తానండి. ఇంకా మనమైతే దీంట్లో కారం ఇంక వాడమండి, ఎందుకంటే దీంట్లో పచ్చిమిర్చి వేసాం కదండి, అందుకని ఇంక కారం అయితే నేను వాడనండి, సరిపోద్ది. ఇది గ్రీన్ కలర్లో ఉంటుందండి ఫ్రై. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదండి. ఇప్పుడైతే మనం టమాటా వేసేసుకున్నాం. కొంచెం టమాటా మత్తబడేంత వరకు కొంచెం సాల్ట్ వేసుకున్నాం అండి. కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, కల్లుప్పు అనేది వేసుకున్నానండి. ఈ స్టేజ్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసుకున్నాం అండి. టమాటాతో పాటు కుక్ అయిపోతుంది. పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి కదండి, అందుకని ఇప్పుడే వేసేసుకుంటే రెండు ఒకసారిగా వేగుతాయండి. నేనైతే దీనికి కాంబినేషన్ కొంచెం చారు కూడా పెట్టుకున్నానండి. రసం అంటారు, మేమైతే చారు అంటామండి నెల్లూరు వాళ్ళని. ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్కలాగా అంటారు కదండి. అలాగా చూడండి, ఇప్పుడైతే వాసన వస్తుందండి, బాగా వేగింది. చూడండి, ఆయిల్ అయితే బయటకు వదిలేస్తుంది. ఈ స్టేజ్లో మనము ఇది వేసేసుకున్నామండి పేస్ట్. ఈ పేస్ట్ కూడా బాగా పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ అవ్వాలండి. అప్పుడు దాకా వేపుకుందామండి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, అందుకని సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇది ఒకసారి చూద్దామండి మూత తీసి ఎలా ఉందో. చూడండి, కొద్ది కొద్దిగా ఆయిల్ బయటకు వస్తుంది. ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి ఇది ఇంకా. ఇప్పుడైతే మనం ఇదిగోండి హాఫ్ స్పూను పసుపు వేసుకున్నామండి. ఎందుకంటే చికెన్ అనేది నీసు వాసన కదండి, పసుపు వేసుకుంటేనే అది తగ్గుతుంది, బాగుంటుంది. అది ఎక్కువ వేస్తే మళ్ళీ కలర్ మారిపోద్ది, అందుకనే హాఫ్ స్పూన్ వేసానండి. చూడండి, టమాటా బాగా కుక్ అవుతుంది చూడండి, రెండు కలిపి.
చూడండి ఆయిల్ అయితే ఎలా బాగా చూడండి సైడ్లో ఆయిల్ వదిలేసింది కదండి. ఇప్పుడైతే ఈ పేస్ట్ అయిపోయినట్టేనండి. ఈ స్టేజ్లో మనం చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాం కదండి, నీళ్ళల్లో గట్టిగా పిండేసి వేసేసుకున్నాం అండి. ఇంకొక హాఫ్ స్పూను ఉప్పు వేసుకుంటున్నానండి ఈ స్టైల్లో. ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ దీనికి బాగా పట్టేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుందామండి. కుక్ చేసుకుందాము. దాంట్లో వాటర్ అంతా పోయేంత వరకు, నీసు వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకుందాం అండి. చూడండి ఒకసారి తీసి అయితే చూసాము ఎలా వాటర్ వచ్చేసాయి చూసారా చికెన్లోంచి. ఈ వాటర్ అంతా బాగా కుక్ అయిపోయేలాగా చికెన్ కూడా ఫ్రై అయిపోద్దండి. అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకుందాం తర్వాత చూసుకొని. ఇప్పటికైతే వాటర్ ఉన్నాయండి, ఇంకొంచెంసేపు కుక్ చేసి చూద్దాము మనం. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి ఎలాగైతే దగ్గర పడిందో. చికెన్ చూద్దాము. కొంచెం కుక్ అయిందండి, ఇంకొంచెం ఉంది. కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఆ కొద్దిగా ఉడికిపోద్ది, సరిపోతాయండి. మొత్తం కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఈ వాటర్ సరిపోతాయండి. చూడండి ఎలాగ వాటర్ అంతా కుక్ అయిపోయినాయో. ఈ టైంలో అయితే మనం కొంచెం పెరుగు వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్, హాఫ్ చెక్క నిమ్మకాయ దెబ్బ పిండుకుందామండి. నాకు ఉప్పు అయితే సరిపోయిందండి. మీకేమైనా చూసుకొని చాలకపోతే వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇంకో 10 మినిట్స్ కుక్ అవ్వాలండి ఇది బాగా. గరం మసాలా కూడా వేసేసుకుందామండి ఇప్పుడేను.
చూడండి, హాఫ్ స్పూన్. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 10 మినిట్స్లో అయితే ఇంక ఫ్రై అయిపోద్దండి ఇదంతా. కర్రీ అయితే రెడీ అయిపోద్ది వేపుడు. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూడండి, ఏం నిమ్ము లేకుండా ఆరిపోయింది చూడండి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకున్నాము. ఇప్పుడైతే దీని మీద క్రీమ్ అయితే ఉందండి, అందుకని క్రీమ్ వేసుకుందామని తెచ్చుకున్నాను. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి.